Praise the Lord. బాగున్నారా? ఈ దినము devunimata కీర్తనలు యాభై ఏడవ అధ్యాయం రెండవ వచనంలో ఇలాగున వ్రాయబడి ఉంది. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నానని దావీదు మహారాజు గారు చెప్పిన రీతిగా దావీదు తన శక్తి మీద గాని లేదా మనుషుల మీద గాని దేని మీద ఆధారపడలేదు. మహోన్నతుడైన సర్వాధికారి అయిన కార్యము సఫలము చేసే గొప్ప దేవుడే దేవుని మీద ఆధారపడిన దావీదు. దావీదుకు తెలుసు దేవుడే మహోన్నతుడు, ఆయనే సర్వాధికారి, ఆయన ఏ కార్యంనైనా లోకంలో వారి ఆరోగ్యమైన, స్థితిగతులైన, ఉద్యోగమైన, వ్యాపారమైన, చదువైన, ఏ పరిస్థితి అయినా లోకంలో ఉన్న వారికి అసాధ్యమేమో గాని దేవునికి సమస్తము సాధ్యమే అని ఆయనకు తెలుసు. కాబట్టి మహోన్నతుడైన దేవునికే ఆయన మొరపెడుతున్నాడు. ఆయనకు మొరపెడితే మన కార్యాలు ప్రతి కార్యము ఆయన సఫలము చేసే గొప్ప తండ్రి గనుక దావీదు దేవునికే మొరపెడుతున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడే నా కార్యాన్ని సఫలము చేస్తాడు. దేవుడు మన జీవితంలో చేసిన వాగ్దానాలను నెరవేర్చే దేవుడు. ఒకవేళ ఆలస్యం అవుతుందేమో, కానీ ఆలస్యం వెనకాల గొప్ప మేలు, మిరాకిల్ నీకు దాచబడి ఉన్నవి. గనుక నీ కష్టాల మధ్యలో కూడా, శ్రమల మధ్యలో కూడా నీ విశ్వాసాన్ని కోల్పోవద్దు, నమ్మకాన్ని కోల్పోవద్దు. దేవుని యొక్క ప్రణాళికలు నీ పట్ల చాలా ఉన్నతమైనవై ఉంటవి. గనుక ఆయన ఖచ్చితంగా నీ కార్యములన్నీ నెరవేర్చే దేవుడు. ఆయన నెరవేరుస్తాడన్న నమ్మకం దావీదుకు కలిగి ఉన్నాడు గనుక దావీదు దేవునికే మొరపెడుతూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నా కార్యము సఫలం చేస్తాడు అన్న గొప్ప గాఢమైన విశ్వాసం కలిగి ఉన్నాడు. కాబట్టి దావీదు బాలుడే, కానీ గొర్రెలు కాసుకుంటూ ఏదో ఎవరి దగ్గర విలువలేని జీవితం దావీదుది. కానీ దావీదుని దేవుడు హెచ్చించి తన నమ్మకత్వాన్ని బట్టి, తన విశ్వాసాన్ని బట్టి, దేవుడు కార్యం చేస్తాడన్న నమ్మకంతో, విశ్వాసంతో దేవుని సన్నిధిలో నడిపించబడిన విధానాన్ని బట్టి దేవుడు కార్యం చేసి గొప్ప రాజుగా దావీదు గారిని దీవించారు. కనుక మనము కూడా మన జీవితంలో సమస్యలు వచ్చినా కృంగిపోకుండా, మనము కూడా మన శక్తి మీద, పరిస్థితుల మీద ఆధారపడకుండా దేవి దేవుని మీద ఆధారపడుతూ ముందుకు కొనసాగువారముగా ఉంటే దేవుడు ఖచ్చితంగా మన కార్యాలన్నీ సఫలం చేయగల గొప్ప తండ్రి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.